అందరికీ నమస్కారం అండి. Welcome back to Sailaja vlogs. నేను మీ శైలజ. కొంచెం ఆలస్యమైనా కానీ ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది గణపతి నవరాత్రుల్లో ఆఖరి రోజు జరిగిన గణపతి హోమం అన్నమాట. మా ఊరు పెద్దాపురంలో కోర్టు ఆవరణలో ఉన్న గణపతి ఆలయంలో జరిగింది. ఈ హోమానికి ఆ కోర్టులో పనిచేసే అడ్వకేట్స్ అందరూ, అలాగే డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉన్నారు మేడం, ఆవిడ అందరూ కలిసి హోమం చేసుకుందామని నిశ్చయించుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీకు అక్కడ కనిపిస్తున్నట్టయితే మొదట గ్రే కలర్ శారీ కట్టుకుని కూర్చున్నారు కదా, ఆ మేడం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అనమాట. వీరందరూ కూడా పెద్దాపురం కోర్టులో వర్క్ చేసే అడ్వకేట్స్ అన్నమాట. ఈ వీడియో నేను యాక్చువల్గా చాలా డేస్ అయింది తీసి, బట్ కొంచెం వర్క్ హడావుడితోటి పెట్టడం అవ్వలేదు. వీడియో పెడితే చాలా పర్ఫెక్ట్గా పెట్టాలి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం కదా. సో ఇలాంటి కార్యక్రమాలు కొన్ని మనం పాటించలేక I mean follow అవ్వలేకపోయినా, పార్టిసిపేట్ చేయలేకపోయినా కనీసం చూసి ఆనందపడగలం. చూస్తే కూడా పుణ్యమే ఇలాంటివన్నీ. ఆ ఉద్దేశంతో దీన్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం ఆలస్యమైంది. కానీ ఎలా అయితేనే ఈరోజు మీకోసం ఈ వీడియోని నేను పోస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ మా మహిళలందరూ కూడా ఆ హోమంలో లక్ష్మీదేవి అర్చన కోసం ఈ తామర పువ్వులు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా రేకులు విప్పదీసి రెడీ చేసి పెట్టారనమాట. సో ఇందులో నేను కూడా ఉన్నాను. ఇక్కడైతే మన గణపతి స్వామికి అభిషేక కార్యక్రమం జరుగుతోంది. గుళ్ళో ఆ పంతులు గారు ఎవరైతే ఉన్నారో అర్చకులు, ఆయన పంచామృతాలతోటి అలాగే రకరకాల ద్రవ్యములతోటి అభిషేకాలు పూర్తి చేస్తున్నారు. సో నాకు తోయిన తోచిన సాయం నేను చేశాను. పంతులు గారు కూడా శైలజ అది తెచ్చిపెట్టమ్మా, ఇది తెచ్చిపెట్టమ్మా అని నన్ను కూడా పాత్రధారణ చేశారు ఆ హోమంలో. నేను హోమం చెయ్యకపోయినప్పటికీ ఒక సమిధి కింద ఆ హోమానికి కొంతవరకు నా సాయం నేను అందించాను అన్నమాట. నేను చాలా చాలా ఆనందంగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, ఈ హోమం ఎంత బాగా జరిగిందంటే ఒక్క ఉత్సవంలాగా అన్నమాట. ఏదో ఒక తిరణాళ్ళకి వెళ్తే ఎంత బాగుంటుందో, లేదా ఒక పండగ జరుపుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేసినంతసేపు కూడా నా మనసు అంత ఆహ్లాదకరంగా ఉంది. సో ఇక్కడ మనం చూస్తే కనుక అష్టద్రవ్యాలను సమకూర్చారు, అలాగే నవధాన్యాలు సమకూర్చారు, ఇంకా అన్ని రకాల ద్రవ్యముల్ని టైంకి సమకూర్చి హోమానికి సిద్ధం చేశారు. పూజ కార్యక్రమాన్ని అయితే నేను వీడియో తీయలేకపోయాను, కానీ హోమం వీడియో మాత్రం నాకు మిగిలిన ప్రేక్షకుల సహాయంతో నేను మీకు అందించగలుగుతున్నాను. చూశారు కదా, అక్కడ గిరగిరా తిరుగుతున్నాను, అది నేనేనండి.
ఈ వీడియోలో ఆల్మోస్ట్ నేను ఎక్కువ సార్లే కనిపిస్తూ ఉంటాను, ఎందుకంటే అక్కడ ఉన్న వారందరిలోనూ కొంచెం నేనే చిన్నదాన్ని అనమాట. కొంచెం యాక్టివ్గా తిరగలను అని చెప్పేసి బాధ్యతని నేను కావాలని తీసుకుని పార్టిసిపేట్ చేశాను. హోమం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా భోజనాలు మాటకొస్తే నా అబ్బాయి ఏమున్నాయండి, ఆ గణపతే అందులో ఉన్నాడా అన్నట్టు దేనికి వంక పెట్టకుండా ఆ హో భోజనాలు కూడా అంత బాగున్నాయి. ఆఖరికి పూర్ణాహుతి ద్రవ్యాలను వేసేదాకా కూడా నేను అక్కడే ఉండి ఆ తర్వాత భోజనాల దగ్గరికి వెళ్ళాను అనమాట. భోజనాల దగ్గర అందరూ అప్పటికే రెండున్నర దాటిపోయింది సమయం, ఇంకెవరికి కూడా వీడియో తీసే ఓపిక లేదు. కొంతమంది వీడియో తీశారు కానీ అది నా దాకా రాలేదు, అందుకని ఇక్కడ వరకే నేను పోస్ట్ చేయగలిగాను. మీరందరూ కూడా ఈ స్వామివారి కార్యక్రమాన్ని తిలకించి ఆనందిస్తారని కోరుకుంటూ సెలవు.